Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీలో one of the best commercial area అయిన పటమట D-mart దగ్గర ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. 257 గజాల ఓల్డ్ హౌస్. సో హౌస్ అనడం కన్నా కూడా ల్యాండ్ అంటే బెటర్ అనమాట. ఎందుకంటే బిల్డింగ్ అయితే పనిచేయదు. ఒకవేళ మీరు బాగుంది అనుకుంటే కనుక రెనోవేషన్ చేయించుకోవడానికి అవకాశం ఉందంటే చేయించుకోవచ్చు. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ మనకి 70,000 రూపాయల పైనే ఉందండి. రోడ్డు ఫేసింగ్ అయితే 1,00,000 రూపాయల పైనే ఉంది. ఒకసారి మీరు ఎంక్వైరీ చేయొచ్చు. రీసెంట్గా కూడా గజం 1,30,000 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. డీమార్ట్కి ఎగ్జాక్ట్గా మనకి పక్కనే ఉంటుందండి. D-mart ఆనుకుని అంటే మధ్యలో ఒక చిన్న 10 ఫీట్ వే ఉందండి, జాయింట్ వే అనమాట ఇది. సో దీన్ని ఆనుకుని ఉత్తరం ఫేసింగ్ తోటి ఈ ప్రాపర్టీ అయితే ఉందన్నమాట. సో మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 10 ఫీట్ వే ఈ ఫేసింగ్లో ఉండే ఈ 257 గజాల ఓల్డ్ బిల్డింగ్ అనమాట. సో ఈ వేలో మనకి ఏంటంటే ఆటోలో అవి రావడానికి ఓకే, కారు కూడా వస్తుందండి కొంచెం మనం ట్రై చేస్తే కనుక, కానీ కష్టమే. సో కార్ పార్కింగ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో దీనికి రోడ్డు ఫేసింగ్ ఉండేది మనకి 80 ఫీట్ మెయిన్ రోడ్ అనమాట. సో పటమట D-mart అనేది మనకి ఆల్రెడీ పెద్ద ల్యాండ్ మార్క్ అండి. ఇది బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక రోడ్డు ఫేసింగ్ వెడల్పు మనకి సుమారుగా 50 వెడల్పు 46 లోతు అయితే వస్తుంది. స్క్వేర్ బిట్ అండి. సో కమర్షియల్గా గోడం పర్పస్గా యూజ్ చేసుకోవడానికి, షాప్ పర్పస్గా యూజ్ చేసుకోవడానికి, లేదంటే ఏదైనా గ్రూప్ హౌస్గా కట్టడానికి చాలా బాగుంటుందండి. కార్ పార్కింగ్ మనకు పర్లేదు అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చు. అయితే మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా మంచి ఆఫర్ సేల్ కాబట్టి ఎవరో కూడా మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు గజం మనకి కేవలం 40,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందనమాట సుమారుగా. అంటే మనకి ఇది ఇప్పుడు 1,01,21,000 రూపాయలు అండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని చూసుకుంటే కనుక సో దాదాపు మనకి 2 కోట్ల రూపాయల వాల్యూ అయితే ఉంటుంది. సో సగానికి సగం తక్కువ రేటుకి వచ్చింది కాబట్టి ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే దీంట్లో ఏంటంటే ప్రాపర్టీలో చిన్న ప్రాబ్లం ఉంది, దీని మీద ఎస్ఐ ఉందన్నమాట. సో ఆక్షన్ పెట్టడానికి కానీ రిజిస్ట్రేషన్ కానీ స్టే ఏం లేదు. మనకు ఆల్రెడీ బ్యాంక్ ఫిజికల్ పొజిషన్లో ఉంది కాబట్టి ప్రాపర్టీని మీరు మొత్తం అంటే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి తీసుకొని ఏదైతే ఫైనలైజ్ అవుతుందో అమౌంట్, ఆ అమౌంట్ మొత్తం కూడా కట్టేసుకొని ప్రాపర్టీని రిజిస్ట్రేషన్ చేసుకుని హ్యాండ్ ఓవర్ అయితే చేసుకోవచ్చు. సో ఎస్ఐ అనేది ఏంటంటే నడుస్తూ ఉంటుంది, దానికి బారోవర్కి బ్యాంక్ మధ్యలో ఆ కోర్టు కేసు అనేది నడుస్తూ ఉంటుంది. వాడు అది క్లియర్ చేసి మనకి ఇస్తారండి. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి. అయితే ఏంటంటే మనకి ప్రస్తుతానికి బ్యాంక్ లోన్ అనేది రాదు. సో మొత్తం క్యాష్ అనేది కట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ అనేది 1 కోటి 1 లక్ష అనేది స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. ఒకవేళ కాంపిటేటర్ ఎవరైనా వస్తే కనుక రేట్ అనేది పెరుగుతుంది. సో అవన్నీ కూడా చూసుకొని ఓకే అనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.